హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏవేవి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే రేషన్ కార్డు లేనటువంటి వారు ఈ పథకానికి సంబంధించిన 2,500 రూపాయలను ప్రతి నెల కూడా పొందాలంటే మనం ఏ విధంగా పొందాలో దానికి సంబంధించిన పూర్తి వివరాలైతే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తంలో భాగంగా 6 పథకాలకు సంబంధించి అప్లికేషన్లు అయితే స్వీకరిస్తుందండి. ప్రజా పాలనలో భాగంగా ఈ నెల 28 నుంచి అనగా నిన్నటి నుంచి జనవరి 6వ తేదీ వరకు ఈ యొక్క అప్లికేషన్ అయితే మనకు తీసుకుంటారన్నమాట. ఇందులో మనకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వివరాలు మనం ముందుగా అయితే చూద్దాం. మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం అన్నమాట మనకిది. సో ఈ యొక్క ప్రజాపాలన భాగంగా ఈ విధంగా మనకు అప్లికేషన్ అయితే ఇచ్చారండి. ఈ యొక్క అప్లికేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే, సో ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు దరఖాస్తుదారుని అనగా ఇంటి యజమాని పేరైతే ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుందండి. ఈ యొక్క బాక్స్లో అయితే రాసేయండి. రాసేసిన తర్వాత మీరు స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, వాళ్ళ యొక్క బాక్స్లో టిక్ పెట్టండి. తర్వాత వచ్చేసి మీ యొక్క కులాన్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీరు పుట్టినటువంటి తేదీని అయితే ఈ బాక్స్లో అయితే ఎంటర్ చేయండి. తర్వాత ఈ బాక్స్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అతికించండి ఈ బాక్స్లో. సో ఇక్కడైతే అతికించండి. సో తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలన్నమాట. తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్ చూడండి. మీ ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఆధార్ కార్డుకి అయితే లింక్ అయి ఉండాలండి. ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. సో మస్ట్ అండ్ should be అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ యొక్క వృత్తి అనేది మీరు ఇక్కడ ఇచ్చేసేయాలన్నమాట. తర్వాత ఈ కాలంలో తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే పైకి స్క్రోల్ చేసుకుని చూడండి. ఇక్కడ మీరు క్లారిటీగా మీ యొక్క అప్లికేషన్లో కింద చూసుకుంటే ఇక్కడ మీ యొక్క కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఉండాలండి. మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారో, సో 5 మంది ఉంటే సో ఇలాగ మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అయితే రాసుకోవాలన్నమాట. సో రాసుకొని మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఆధార్ నెంబర్తో సహా అయితే వేసేసి తర్వాత ఇప్పుడు మనకు చూడండి ఇక్కడ మనకు క్లారిటీగా అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఈ యొక్క కార్నర్కి అయితే వచ్చేయాలన్నమాట. సో ఇక్కడ మీరు వచ్చేసి చూడొచ్చు. ఇక్కడ మీరు క్లారిటీగా సో మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా మనకు 2,500 రూపాయలు అయితే కావాలి కాబట్టి దీనిపైన మీరు టిక్ పెట్టాలి. అలాగే మీకు గ్యాస్ సిలిండర్ కావాలా వద్దా అనే దానికి సంబంధించి చూసుకుంటే గ్యాస్ సిలిండర్ కూడా మీకు 500 రూపాయలకు రాయితీ కావాలి కాబట్టి దీనిపైన కూడా టిక్ పెట్టండి. మీ యొక్క గ్యాస్ కనెక్షన్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేయండి. అలాగే మీకు గ్యాస్ సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ ఏజెన్సీ ఉంటుంది కదా, సో ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీ పేరు అయితే ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య అయితే ఇక్కడ మీరు మెన్షన్ చేసేయండి. మెన్షన్ చేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఏమేం కావాలో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం క్లారిటీగా చూడొచ్చండి ప్రూఫ్స్ అనేటివి. సో ఇక్కడ మనకు ఈ కార్నర్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో మీరు వచ్చేసి ఇక్కడ ఆధార్ కార్డు జెరాక్సు, తెల్ల రేషన్ కార్డు జెరాక్సు, ఇవి రెండు ఉంటే చాలండి. దీంతో కూడా మనం డాక్యుమెంటేషన్ అనేది మనం పిన్ చేయడానికి ఇవి రెండు ఉంటే సరిపోతాయి. ఇవి రెండు అనేది మీరు పిన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ వచ్చేసి మీ యొక్క పేరు లేదా వేలుముద్ర అయితే వేలుముద్ర, సంతకం అయితే సంతకం పెట్టేయండి. అలాగే ఇక్కడ డేట్ అయితే వేసేసేయండి. డేట్ వేసేసిన తర్వాత మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, మీరు ఇక్కడ రసీదు ఉంటుందండి. ఇక్కడ ఈ యొక్క రసీదుని చాలా అంటే చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళైతే వేసేసి దరఖాస్తు సంఖ్య ఇచ్చేసి మీకు ఏ పథకానికి సంబంధించి ఇక్కడ మహాలక్ష్మి కాబట్టి బాగా చూడొచ్చు. ఇక్కడ మహాలక్ష్మికి అయితే టిక్ పెట్టుకొని ఇక్కడ మీకు మీ యొక్క అర్జీదారి యొక్క సంతకం, అధికారి యొక్క సంతకం అన్నమాట. సో ఈ యొక్క సంతకం అలాగే ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ చేసిన తర్వాత మీకు ఇదైతే ఇస్తారండి, ఈ యొక్క స్లిప్ అయితే ఇస్తారన్నమాట. ఈ యొక్క ప్రజా పరిపాలన దరఖాస్తు ఉంది కదా, సో దీన్ని అయితే మీకు ఇస్తారండి. సో దీన్ని మీరు ఏం చేయాలంటే భద్రంగా పెట్టుకోవాలండి. ఈ యొక్క అప్లికేషన్ అంతా కూడా మనకు వాళ్ళు చించిస్తారు, దీన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. మనకు స్కీమ్కి సంబంధించి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు కూడా రావడానికైతే ఈ యొక్క స్లిప్ అయితే ఇంపార్టెంట్గా ఉంటుందన్నమాట. సో ఇంతేనండి మహాలక్ష్మి పథకానికి సంబంధించి సింపుల్. ఈ విధంగా అప్లై చేసుకోండి. Thank you for watching.